అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా గాంధీజీ నియమితులై వంద సంవత్సరాలైన సందర్భంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం ప్రారంభించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రవర్ణాల పేదల సంక్షేమ ధ్యేయంగా పార్టీ పనిచేస్తుందని అన్నారు. రాజ్యాంగ రక్షణకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని గ్రామ గ్రామానికి తీసుకువెళ్లి రాజ్యాంగ పరిరక్షణకు నడుం కట్టాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా తొగుట నుంచి కాన్గల్ వరకు పాదయాత్ర నిర్వహించారు. ముందుగా గ్రామంలోని గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ప్రీతం మాట్లాడారు. ప్రజలందరికీ సమానత్వం, స్వేచ్ఛను ఇవ్వడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశాడన్నారు. ప్రజల హక్కులను కాలరాసి రాజ్యాంగాన్ని మార్చేసి మళ్లీ మనుధర్మ శాస్త్ర పాలన తేవాలని ప్రయత్నం చేస్తున్న బీజేపీ కుట్రలను తిప్పికొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ నాయకత్వంలో ముందుకు సాగుతున్నామన్నారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రాజ్యాంగ పరిరక్షణకు పూనుకుంటారని, మతోన్మాద శక్తుల కుట్రలను సాగనివ్వమని పేర్కొన్నారు. ప్రజల హక్కులకు రక్షణ కల్పిస్తున్న రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందన్నారు.
తొగుట గ్రామంలో, తొగుట మండలం హెడ్ క్వార్టర్ గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ కార్యకర్తలు అందరూ కూడా జాతీయ స్థాయిలో జరిగే రాజకీయ పరిణామాలకు అనుగుణంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరానికి మహాత్మా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా నియమింపబడి వంద సంవత్సరాలు అయింది. మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా వండుకుంటూ మనకు స్వాతంత్రం తెస్తే, స్వాతంత్రం వచ్చిన తర్వాత మనందరము మనుషులుగా ఉండాలని చెప్పి భారత రాజ్యాంగం రాసి ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ కల్పిస్తూ, బీసీలకు కూడా అందులో స్థానం కల్పిస్తూ అందరికీ ఈరోజు చట్టాలు తెచ్చింది భారత రాజ్యాంగం. కాబట్టి మనము జై బాపు జై భీమ్ అని మనము వీళ్ళని గుర్తు తెచ్చుకుంటున్నాం.
ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి మరియు రాహుల్ గాంధీ పిలుపు మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్ర దేశంలో రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామాన మరి ఈరోజు మన తొగుట మండల్ ప్రారంభం చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ముఖ్య అతిథి సోదరుడు మరి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం గారు మరియు మండల నాయకత్వం ఆధ్వర్యంలో మరి ఈరోజు తొగుట నుంచి కాన్గల్ వరకు ఈ పాదయాత్ర జరుగుతుంది. మరి ఏదైతే గ్రామాన్ని విచ్చేస్తున్నామో ఆ గ్రామస్తులు ఆ జెండాను స్వీకరించి మరి రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి గ్రామ గ్రామాన మరి ఈ వారం రోజుల ప్రతి గ్రామం మన రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి ప్రజల్ని చైతన్యం చేసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పైన ఉంది.